మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ రాజుని కళ్ళ చూసి దండము దండము నాయనా రామోహరి, దండము దయ చూడవయ్య మమ్ముల రామోహరి.
అయ్యా ఊళ్ళో ఉన్న ప్రజలోకులారా, దండానికి మారు దండం, దండానికి మారు దండం. మరి ఊళ్ళో ఉన్న ప్రజలోకులందరూ అనగానే నా బయటికి వచ్చిండ్రు. మీకు ఏ బాధ కలిగింది? మీకు అప్పుల బాధలున్నాయా? రుణాల బాధలున్నాయా? మరి నా బేటికి ఎందుకు వచ్చారు బిడ్డ?
రేపు మాఫీ చేస్తా.
ఎందుకు వచ్చిరా అంటారా?
రేపు తెల్లారితేనే మీకు మాఫీ చేస్తున్నా.
మాపి చేస్తున్నావా?
ఆహా,
మాపి ఎత్తి ఎత్తి అని ఎందుకు ఏడుతారు మీరు?
రేపు తెల్లారితేనే లక్ష రూపాయల మాఫీ చేస్తున్నా.
మీరు ముల్లెల మూటలు ఎదుర్కొని నా దగ్గరికి ఎందుకు వచ్చిర్రు పడితే
అకౌంట్లో చూసుకోండి రేపు. ఏ చల్, అరే
అది రాదు కాదురా నీ రాదు విలువ
అయ్యా
అరే
స్టార్ పోరి
అదే దుఃఖం దుఃఖం వస్తుంది.
కాదు, దుఃఖం వస్తే
దుఃఖం వచ్చి ఏడుతా అంటే అయ్యా ఏడుతా
అట్లా అయ్యో ఒకరికి ఏమో మాట్లాడతాడు,
దుఃఖం వచ్చి ఏడితే దూరం ఉండి ఏడవాలి.
నేనే కాదు ఈడ రాదు కాదే.
ఒకరి ఒకరికి మాట్లాడాడు తుత్తుర్లు పడతాయి అంటే ఆమె ఏడుపు కాదు.
అరే దుఃఖం వచ్చి ఏడితే దూరం ఉండి ఏడవాలి, కానీ ఏడుచుకుంటే అంటే అది ఏడుపడుతుంది అన్నమా.
అదే ఇంటికాడ చిన్న కానీ ఈడ రాజు.
అయితే ఏడుతా అంటే గట్టినే పడుతుంది. అయ్యో నాకు ఆవేదన ఆగలే, బాధపడకయ్యా.
సరే, నీ ఆవేదన ఆగలేదు, నీకే కష్టం?
అయ్యా మేము వచ్చింది ఎందుకో కాదు, నువ్వు ఎప్పుడు ఇలా రావాలి, కుర్చీ మీద కూర్చొని రాజ్యం వెళ్ళాలి.
దేనికి వచ్చారు?
ఈ ఆడదానోళ్ళు ఇంటికాడ ఉండేందా?
ఎట్లా
ఈ ఆడదానోళ్ళు ఇంటికాడ ఉండేందా? నువ్వు మళ్ళీ వచ్చి కుర్చీ మీద కూర్చొని రాజ్యం వెళ్ళాలి.
మానభంగాలు మడ్డారులు కనుక నీవు
ఊళ్ళో దొంగతనాలు దోపిడీలు అవుతాయి, మానవంగాలు మడ్డర్లు అవుతాయి, ఎప్పటి లెక్క రాజ్యం ఏలమంటానవా? బిడ్డలారా, నేను రాజ్యం ఏలే అటువంటి యోగ్యత నా దగ్గర లేదు.
విమానం పవనం చేసిన
ఎందుకంటే మరి భార్య చచ్చిపోతే మరి భర్త మాత్రం ఒక తులసమ్మ, మరి భార్య భర్త చచ్చిపోతే భర్త భార్య మాత్రం అనగానేమి ఒక ముండ అంటారు. రండరాచామైన నేను రండరాచామై
ఆగో ఆగురో ఆగురో ఆగురో, ఇగో ఇగో ఓయ్యా ఓయ్యా, నీ కాళ్ళు మొక్కుతాం అయ్యా, నువ్వు వచ్చి మంచి మాట కొంచెం రా కచ్చిరి మీద కూర్చో.
వాళ్ళు ఎవరో చచ్చిపోతారు రా ఎన్నికోళ్ళు. అయితే భార్య నెత్తి చేసి విమాన పవనం చేసినా మళ్ళీ లగ్గవాడు అంటావు.
నేను రాజ్యం ఏలలేను బిడ్డ.
ఆగు, ఇగో మావుడు రోజు తాగేది. ఈయన పిల్ల ఏం చేసింది, శనివారం నాడు తిరుపతి దేవుని ఫోటో తీసుకొచ్చింది, తినబెట్టింది.
ఎందుకొరకు
ఎందుకంటే అయ్యా ఇక ఈ కాడికెళ్ళి తాగనని ఒట్టాయి తిరుపతి దేవుని నన్ను తిరుపతి దేవుని ఫోటో పట్టుకొని వీడు మావాడు విమానం చేసిండు, పవనం చేసిండు. తెల్లారి కాడికి వెళ్ళి మళ్ళీ తాగుతాడు. వీనికి ఏమైందా చూడు, ఒజ్జోని గడ్డపారున్నట్టున్నాడు.
అవ్వాదేదాన పడిపోయిందా చూడు.
అయ్యా తాగుడు బంద్ అయితే లేదు, చెప్పినప్పుడే ఆ అంటారు, తర్వాత మళ్ళీ తాగుతాను.
రా రా అంటారా.
ఏమైందా, చచ్చిపోయేటోళ్ళు ఎన్నో ముచ్చట్లు చెప్తారు కదా అని పాట కథయానా.
అట్లా కాదు బిడ్డ, మీరు ఏమైనా బుద్ధి వాళ్ళు ఉంటే రాజ్యం ఏలుకోపోరు.
లేదు లేదు, మేము రాజ్యం ఎలా ఇగో ఈ తొవ్వండి పోతా అంటే బండి కట్టుకొని పోతాం.
ఆవు
బండి కట్టుకొని పోతా అంటే ఒక గార కూలిపోతుంది.
ఆవు
ఇక గార కూలిపోయిందని వ్యవసాయం పూజ చేసుకుంటారే, మళ్ళీ నాలుగు వద్దు ఎవరిని అడకచ్చుకోవాలి, ఒక గ్యార తొడిగించుకోవాలి, బండి తీసుకుపోవాలి, మళ్ళీ గ్యార చేయించుకోవాలి, మళ్ళా ఎందుకంటే వాళ్ళ గార వాళ్ళకి ఇవ్వాలి, మన వ్యవసాయం మనం తాగేయాలి.
ఏ మళ్ళీ గ్యారేజ్
ఆ
పోతాంటే పోతా అంటే బయట కట్టుకొని పోతాడే ఓ ఎద్దు దుమ్మ చచ్చిపోతుంది.
ఆ
ఎద్దు చచ్చిపోయిందని వ్యవసాయం పూజ చేసుకుంటామా?
ఆ
ఇంకో అంగడి పోవాలి, ఓ ఎద్దును కొనుక్కొచ్చుకోవాలి, కట్టుకోవాలి, వ్యవసాయం నడిపిస్తూనే ఉండాలి. భార్య చచ్చిపోయింది దానికి ఇట్లా ఉంటుంది అనే.
మరి ఓ రా అన్న, మరి నువ్వు గా వ్యవసాయం నడిపిస్తాను, నీ వ్యవసాయం నడిపిస్తాను, మంది సార్లు చెప్తాను,
ఓ నా వ్యవసాయమా? ఆ వ్యవసాయం నాకే నడుస్తుంది రాయ్యా, నీకెక్కడ
మంది సార్లు చెప్తాను, నీ సార్లు పోయింది మరి.
కూరగాయలు ఆగం కారరా.
ఏ దగ్గరికి ఇక్కడ దాకా వచ్చింది.
ఆయసాల కొరకు ఎంకులాడిరా బిడ్డ, ఎవల సాలు వాళ్ళకే. కానీ నేను ఆ రాజ్యం ఏలలేను, నా దేశం ఏలలేను. ఎందుకంటే నా పిల్లలాగమవుతారు, నా దేశం.
నేనే వాళ్ళకి అనుభవం గుర్తానే, ఎవరు చెప్పిన మాట వినకని నాన్న నేనే గుర్తాను, నువ్వు అట్లా గురువుకు
ఆ గురువు గురువు ఇప్పుడు వెళ్తాను, ఇప్పుడు గుర్తాను వెళ్తాను.
గుర్తాంటే తెలుస్తుంది, పెళ్లి చేసుకో సపరేగా.
మీరే మీరేవాలన్నా పుణ్యాత్రులుంటే రాజ్యం వెళ్ళుకోపోరా నాకు ఏమన్నా.
మరి అయితే అప్పుడు రాజు రాజు అంటాడు, మరి ఈ వయసుకు నాకు ఎవరిస్తారా అన్నాడు.
ఆ ఆ ఆ
అయ్యా ఈ వయసుకు నాకు ఎవరిస్తారా నువ్వు అనకు, బరువు బాధ్యత ఏందో మావిన పెట్టు, మేము ఉన్న కాడ లేని ముచ్చట లేని కాడ ఉన్న ముచ్చట చెప్పి నీ రాకడ పోకడ విన కూకలాంటి పిల్లని కుదిరిచ్చకచ్చే జిమ్మదారు మా అది అన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
నువ్వు పడుతున్నాడు దిగిన పచ్చి ముత్యాల పోటువి
బిడ్డ నేను ఎంత
ఆ
గంతే.
బిడ్డ నేను ఎంతైనా ముసలివాడిని, ఒక కళ్ళు ముందు మొగ చేతులు వెనుక మొహాన పెద్ద మనిషిని, అరవై ఏళ్ళ పెద్ద మనిషిని అయినా వరుసనాడు దిగిన ముత్యాల పోటుపోయి నీకు చేతికి ఇవన్నావు. ఇవాళ మాత్రం అనగా మరి కత్తికి కంకణం కట్టి కన్యకు బాసింగం కట్టి కన్నా పెళ్లి చేసుకుని వస్తానన్నావు. బిడ్డ ఒక్క మాట చెప్పండి, పెయిన కాడ అబద్ధం ఆడకుర్రి.
ఏమాట
మరి ఒక రాజుకు పెళ్లి అయింది, భార్య చచ్చిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి చెప్పిన దానికి శంకరం ఉండదు.
చెప్పి చేయరు బిడ్డ పెళ్ళి.
చెప్పు చేయరి, చెప్పకుండా చేయకుర్రి.
సరే సరే, అది మా మాకెరిక నీకెరిక లోకానికి ఎరిక.
ఆ
ఇట్లారా ఉన్నారు సార్. అరే ఈ ఫోటో పట్టుకొని పోతాం.
ఓ ఆ
రాజుకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్ల మళ్ళా పిల్లం కావాలని తిరుగుతుంటే వాళ్ళు ఎవరని ఇస్తారా? గూడు ఊసిపోయిన చెప్పుతోడు కొడతారు.
చెప్పులు మెడకెత్తారు, నీకెత్తారు, నాకెత్తారు.
ఓరి వారి గూడుంటే దెబ్బ తాకదారా మరి?
అయితే గూడు ఊసిపోయిన చెప్పు రెండు దిక్కులు తాకుతుంది దెబ్బ, గూడున్న చెప్పు ఒక్క దిక్కు ఒక్క దిక్కు తాకుతుంది కాదురా.
ఆ
ఓహో,
గూడు ఊసిపోయిన చెప్పు అనుకో ఇటు తాకుద్ది అటు తాకుద్ది.
ఆ
అందుకే గూడు గూడు ఊసిపోయిన చెప్పుతోడు కొడతారు, మన సిగ్గుమానం వస్తుంది.
ఆ
గట్ల కాదు, ఏడ తిరిగి అయినా కానీ రాజును అబద్ధం ఆడైనా కానీ రాజుకు పెళ్లి చేసిన వాళ్ళం కావాలి.
ఆ సరే.
ఇక పోదాం పారాని రాజు పూట పట్టుకున్నారాట.
గౌతమ్
రాజుపూట పట్టుకొని బట్టవాడు బ్రాహ్మణ ఏ తిరుపోత ఉన్నారమ్మా. అల్లల్లా నేరడి జమదారి కోగిలో, ఓ అల్ల నేరడి జమదారి కోగిలో, ఓరి అల్లల్లా నేరడి జమదారి కోగిలో, ఓ అల్ల నేరడి జమదారి కోగిలో.
ఓరి ఆడికెళ్ళి వాళ్ళు రా జమేదారి కోయిలో ఏడబోత ఉన్నదే
జమాదారి కోగిల
మడిమ కన్ను కన్నరా జమేదారి కోయిలో కొరలు చెప్పబట్టరా జమేదారి కోయిలో. ఓరి తూర్పు రాజమే జమేదారి కోయిలో వాళ్ళు పోత ఉన్నరే
నరా జమాదారి కోగిల
ఓరి అల్లల్లా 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 నేరడి జమేదారి కోయిలో ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో. ఏ పరమాటి రాజమే జమేదారి కోయిలో వాళ్ళు తిరగబట్టనా జమేదారి కోయిలో. పట్టువాడు బ్రాహ్మణయ్య తూర్పు రాజ్యం వేరు పరమ రాజ్యం వేరు ఇల్లు నచ్చకాడ పిల్లలు నచ్చలే పిల్లలు నచ్చిన కాడ ఇల్లు నచ్చలేకపోయానమ్మా. ఏ ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలో ఏడు కట్ట ఉన్నరే
జమాదారి కోగిల
అల్లల్లా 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 నేరడి జమేదారి కోయిలో వాళ్ళ నేరడి జమేదారి కోయిలో. వాళ్ళు వచ్చే తవ్వలా జమేదారి కోయిలో అక్కడే ఉన్నదే జమేదారి కోయిలో.
గౌతమునేంద్రుడు
ఓ
ఇక్కడ గిట్ల పక్క కనబడే ఊరుండే కదరా, అది గౌతామునేంద్రుని పట్నమేలే.
గౌతముని
గౌతామునేంద్రుడు ఆయనకి ఏడుగురు కొడుకులు, ఏడుగురు తోడ పుట్టిందిరా. ఒక్కతే బిడ్డ గౌరీదేవి అని పేరు పెట్టుకున్నారు.
ఆ
ఆ పొల్లకు పెళ్లి సంబంధం చూడు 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 అని అన్నారు రమ్మని మొన్న నేను ఏం బేరం చేసినంటావు?
నువ్వేం బేరం నీకేసయ్యా?
ఏం బేరం చేసినావు?
నేనారా సిక్కెంటికలకే లంగాలు అని బేరం చేసిన.
ఆ
నీ అవ్వ నీ పని మంచిగా
ఓహో
నేవ నీ పనే మంచుకున్నదిరా.
ఊరు వారి ఐదు వేల రూపాయలు పావు కిలో ఎంటికలు. మీరు వచ్చి సిక్కెంటికలను పారేస్తారు కానీ ఐదు వేల రూపాయలు
నేవో చిక్కెంటికలకు లంగాలంటే నేవో లంగాలకు ధర తక్కువ ఉన్నది, చిక్కెంటికలకు రేట్ ఎక్కువ ఉన్నది.
ఆ లంగాలిత్తా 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 సిక్కెంటికలకే లంగాలిత్తా అనుకుంటా
ఆ
అవ్వ లంగా
అయితే బిడ్డ మీరు ఊళ్ళు తిరుగుతారు కదా, మా బిడ్డ గౌరీదేవి ఉన్నది, మా గౌరీదేవికి ఎక్కడ సంబంధం చూడు బిడ్డ అంటే నాకు మీరు ఏ సనకర సంబంధం అంటే చూడు అని అన్నారు కదా.
ఆ
అంటే నాకు ఆడికి వచ్చింది వాళ్ళ ఇంటికాడ ఉండేరా పిల్ల, మరి ఉన్నదో అయిపోయిందో తెలియదు, ఆడికైతే పోదాం పారి.
పోదాంపా.
ఆడికి పోదామని పట్టువాడు బ్రాహ్మణయ్యా తిరుక్కుంట తిరుక్కుంట గౌతముని పట్నం వస్తున్నారు. గౌతముని పట్నం చేరవచ్చి రాజు కళ్ళ చూసి దండము దండము నాయన రామో దండము దయచూడవయ్యా రామోరి.
ఆనాడికి దండం ఉన్న వారికి మారదన్నం పెట్టిండు. బిడ్డ మీది ఏ ఊరు ఏ పల్లె, మీరు దొంగలా దొరలా? మా ఊళ్ళోనైతే మీ ముఖం అన్నాడు కనవాళ్ళే. కానీ బిడ్డ మా ఊళ్ళోనైతే మీ ముఖం కనవాలేదంటే మీరు దొంగలు దొరలా అయితే అనుకుంటానవరా.
అయ్యా మేము దొంగలం కాదు, మా రాజ్యం అంటే భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం, రాళ్ళగిరి పట్నాన్ని పరిపాలన చేసే రత్నాల కోట ఏలే పరిపాలన చేసే రాజు గోవర్ధన మహారాజు.
సంగళ్ళ పట్టోళ్ళ
అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు కాదా కళ ఢిల్లీ దాకా భూములున్నాయి. ఇగో రాజు పూట పట్టుకొని వస్తాను, ఎక్కడ నచ్చిన కాడ ఇల్లు నచ్చిన కాడ పిల్ల నచ్చలే, పిల్ల నచ్చిన కాడ ఇల్లు నచ్చలే. ఈ రాజుకు పిల్ల కావాలంటే బయలుదేరి వచ్చినాం. వచ్చే లోపల నువ్వు కన్న బిడ్డ గౌరీదేవి నాకు తెలిసింది.
పొలగాని కానీ ఆస్తిపాస్తున్నదా?
ఏ ఎండి బంగారం రాజ్యం దేశం ఎండి బంగారం బొచ్చడంత ఉన్నదయ్యా.
ఏ ఆమె చెడిపోయిన ట్రాక్టర్ నూట తొంభై ఉన్నాయి ఆయనకు.
చెడిపోయినాయే. మరి నడిచేది ఎన్ని ఉన్నాయో?
చెడిపోయినాయే, లెక్కే లేదు ఇంకా.
ఇంకా లెక్కేలేదు.
నేను హార్వెస్టర్లు ఉన్నాయా బిడ్డ?
ఏ నీ ఆమె బొచ్చెడున్నాయి ఖరాబైన కొయ్యకుంటున్నాయి.
అంతే అంట.
అరవై ఎనిమిది ఉన్నాయి.
కొయ్యని బాపటి
అరవై ఎనిమిది
కొయ్యనియే
కొయ్యని
కొయ్యని
మరి కోసేటియా?
లెక్కలేదు.
కోసేటి డెబ్బై ఎనిమిది.
బిడ్డ అయితే దండ శ్రీమంతుడు అయితేనే ఇవన్నీ సంపాదిస్తాడు.
ఓ
కానీ బిడ్డ
మరి ఏమంటున్నా
ఓ
కానీ పొలగానికి ఏమన్నా అలవాటు ఉన్నదా?
ఏ ఏది అలవాట్లేదయ్యా. రాజ్యం దేశం ఎండి బంగారం
ఏదో ఒక పొద్దుగాళ్ళు అయితే షాద అవుతాడు అంతే.
ఏమన్నా అలవాటు ఉన్నదంటే రాజ్యం దేశం ఏంటి బంగారం అంటే నేను అడిగింది ఏంది నువ్వు చెప్పే.
లంచగలు పిచ్చిలేస్తా వీళ్ళకు.
అయ్యా ఏం అలవాట్లేదయ్యా.
పొద్దుగాళ్ళు అయితే షాద అవుతాడు అంతే.
అయితే ఒక ఛాయ తాగుతాడు కదా, ఏం తాగాడు కదా.
ఏందాడు
ఇక పిల్లని చూడవైనా పిల్లగాని చూడవైనా ఇంటి వెనుకలను ఇంటి ముందు చూడాలను వాడ పక్కలను అంత పక్కలను అరుచుకుంటారు. పొల్లగాడు మంచోడేనా, పొలగానికి ఏదన్నా అలవాటు ఉన్నదా అంటాడు.
ఆ ఆ
అంటే ఇక నూరు అబద్ధాలు ఆడొక్కళ్ళు అగ్గం చెప్తే పుణ్యం అన్నారు.
ఆ
ఇక అందరు వచ్చి మారిపోతారని పోరని పెళ్ళి అవుతుందని ఏ పొల్లగాడు బండ మీద పావుసేరు పుట్టించుకొస్తాడు. పొల్లగాడు మంచోడు ఏ అలవాట్లేదు అంటాడు. ఇక వాళ్ళు పొలగాడు మంచోడు అనగానే పెళ్లి సంబంధం ఖాయం చేస్తారు పిల్లను. ఖాయం చేసినాడు ఇక పదహారు పండుగ అయితే కదా, పదహారు పండుగ నాడు అల్లుని ఎట్లా ఎట్లా తోలాలని అల్లునికో బీరు పట్టుకొస్తాడు. అల్లునికో బీరు పట్టుకొచ్చి తాగవే అల్లుడు అంటే అల్లుడు అంటాడు, ఏంది బీరా నేనా బీరు తాగుతానా, కాలి తమసాపు కూడా తాగను అంటాడు. నా అయ్య పెళ్ళి పెళ్ళి అయిపోయి నెలెళ్ళినాక పచ్చి కూడా అంబకాడికి వెళ్ళి తాగుతాడు కాదు నా అయ్యా. ఇక ఆడ తిరిగినాక రెండేళ్ళు అయినాక మీ అవ్వగారి ఇంటికాడికి వెళ్ళి ఇది పట్టుక రాపో అది పట్టుక రాపో అని ఇక దిమ్మీస దమ్మీస గుద్దుడే గుద్దుడు గుద్దుతాడు. వాడు అన్నం పెడితే పల్లె కలపన్నా కింద కలుపుతాడు కాదు నావా. ఇక ఇటువంటి బోకరోళ్ళ నమ్మరాదు ఓ అయ్యా.
పెళ్లి చేసే బోకరగల్ల కాట లక్షకు ఐదు వేలు అన్నట వీళ్ళ కట్ట. లక్షకాయలు ఏ కట్టం చేసిర్రా లంచ కొడుకులు మీరు?
వీళ్ళకి ఇట్లా పైసలేనా
ఇట్లా పైసలు పెళ్లి చేసే లంచ కొడుకులకు
అంటే ప్లాట్లు కొన్నట్టు.
మేము
అవ
బిజినెస్ వాళ్ళు.
గాలాంటి కాదు,
వీళ్ళ బిజినెస్ పెద్ద ఉన్నది, ఎవరు
అంటే సంవత్సరం నిలబెట్టిన వాళ్ళు అవుతలేమా?
మేము గాలాంటి వాళ్ళం కాదు. మేము అటు అటు మొక్కలు పోతే తీసుకొస్తే తీసుకుంటాం కానీ ఇటు తీసుకుంటలేము.
ఇటు తీసుకుంటలేరు.
ముందుగా మూడు వేలు మూడు వేలు ఫోన్ పై కొడితేనే ఫోటో చూస్తారట అమ్మాయిదైనా అబ్బాయిదైనా.
అంతే అంతే అంతే.
ఇక రాండి బిడ్డలారా, నా బిడ్డకి ఇష్టమైతే పెళ్లి చేస్తాను అని నందనందన ముకుంద ఇక ఇల్లు తీసా మందవాడు నందనందన ముకుంద ఆ బట్టు అని మళ్ళా తీసుకున్నాడు. అరే బాణయ్యను మళ్ళా తీసుకున్నాడు. నందనందన ముకుంద
ఇంత పోతానా కానీ
బట్టోని బావని తీసుకుని దెబ్బ దెబ్బ కలియాడి మేడల ముందు ఏరవచ్చిండు. ఓ బిడ్డ గౌరీదేవి బిడ్డు,
నానా
బిడ్డ నీకు పెళ్లి సంబంధం వచ్చింది.
పెళ్లి సంబంధం వచ్చిందా నానా?
ఈ ఫోటోలో ఉన్న పిల్లగాడు
ఈ పందుల వర్షంలో ఎవరో ఇల్లు
ఏ ఎవలయ్యా వీళ్ళు?
నా బిడ్డ, నా బిడ్డ గౌరి
నీ బిడ్డ అచ్చిన వచ్చిన పందులు పట్టోళ్ళు అంటాంది.
నేను రెండు బర్రా చీకిన దుజ్జున్నట్టున్నది, రెండు బర్రా చీకిన దుజ్జున్నట్టున్నది ఇది.
బిడ్డ.
నువ్వేం చీకుతలేవురా?
నేను చీకితే దాని లెక్కనే ఉన్నారా?
ఒక వాడు వాడు ఒక ఖైదీ ఒక ఖైదీ
నేను నేను దాని లెక్కనే ఉన్నారా?
కానీ బిడ్డ ఆ మాట ఓడగొట్టుకొని సంపాదించుకునేది ఏం లేదు. అయ్య అనేది అదే నోరు, అవ్వ అనేది అదే నోరు. వాళ్ళు ఎట్లుంటే మనకేంది బిడ్డ, వాళ్ళు సంబంధాలు
ఆవు
ఏదో తోడు తోడు కలిపి తొవ్వల
చూసుకోవాలి.
మరి రాజు ఇష్టమైతే ఇష్టమైతే చెప్పు, లేకుండా లేదని చెప్పు.
వడగొట్టి,
మరి కానాడు వనగిరి గబిరి దేవి చూడు పిల్లగాని పోడు చేతబట్టి పిల్లగాని కళ్ళ చూసిరాది.
తోడు తోడు కలిపి తొవ్వల వడగొట్టి
పిల్లగాని చూడబోతే పోటు చూడవమ్మా. అది వయసునాడు పోటు ఎవరి ఇంద్రుడు చంద్రుడు కాంతుడు జయంతుడు అమర లోకంలో రతిదేవి భర్త మనవదున్నట్టున్న పిల్లగా పిల్ల సంబరపడ్డది రామా. అందమైన వరుడోయమ్మ ఎంత దోష లేడమ్మా అందమైన అందమైన వరుడోయమ్మ ఎన్నడూ నేడమ్మా, అందమైన వరుడోయమ్మ. అరే కొరక సక్కని మగవారుడు పోరిలగ్గా ఆడేవా, కొరక సక్క మగవారుడు. నాన్న ఈ పిల్లగాడు నాకు ఇష్టం నాయనా, ఈ పిల్లగాన్ని తప్ప నేను వేరే పిల్లగాన్ని పెళ్లి చేసుకోను నాన్న.
బిడ్డ నీకైతే ఇష్టమే కదా.
నాకు ఇష్టమే నాన్న, కానీ చూడొచ్చిన వాళ్ళని చూస్తే నాకు నచ్చుతుంది.
ఇగో వెనకట చూడొచ్చిన వాళ్ళు వాళ్ళు ఎవరు బిడ్డ, వాళ్ళు సంబంధం ఖాయం చేసేటోళ్ళు. ఎందుకు అంటే అబ్బాయికి అమ్మాయి నచ్చాలి, అమ్మాయికి అబ్బాయి నచ్చాలి.
అవునా?
వెనకట తల్లిదండ్రులు చూసి పెళ్లి చేస్తే చేసుకోవాలి బిడ్డ అంటే తల్లి మాట వినేటోళ్ళు, తండ్రి మాట వినేటోళ్ళు. ఇప్పుడు తల్లిదండ్రి మాట వినే కాలం కాదు బిడ్డ.
తల వంచుకొని తాళి కట్టి
వినకుండా పెళ్లి చేస్తే సోమవారం పెళ్ళి అయితే మంగళవారం ఇడుపుగా అవుతుంది.
నేను అసలు బిడ్డ కాదు నాన్న.
చెప్పి చేసిన పనికి శంకనం లేదు బిడ్డ. ఏ పని అయినా చెప్పే చేయాలి. చెప్పకుండా చేస్తే నాకైనా బాధే, నీకైనా బాధే.
సరే నాన్న.
కానీ మరి నా బిడ్డ నేను చూసిన సంబంధం పెళ్లి చేసుకుంటాను అన్నది.
పిల్లకు చెప్పుందా తల్లికి బొంది ఉంటుందా?
కానీ బిడ్డలారా, ఈ సంబంధం మాకు ఇష్టమే, మీరు రాదుని తీసుకొని వస్తే మరి ఇచ్చుడు పుచ్చుకున్నాడు కా కాయం మాట్లాడుకుందాం.
ఏ లేదు ఇట్టనే.
అమ్మాయిని అబ్బాయి చూడాలి, అబ్బాయిని అమ్మాయి చూడాలి.
ఇది మంచిగానే నువ్వు ముచ్చట ముచ్చట ఈ ముచ్చట మంచిగున్నది.
ఏ మన రాజు మనతో ఏం చెప్పిండు?
కత్తి కంకణం కట్టి కన్యకు బాచింగం కట్టి పెళ్లి చేసుకొని రమ్మన్నాడు.
కత్తి కంకణం
ఊరు తిరుకుల భాష అన్నాడు. మరి పిల్లగాన్ని తీసుకొని రమ్మంటే ఆ బండలా ఉంటే బయట పడదా?
బయట పడుతుంది, బయట పడుతుంది.
అయ్యా మా ఊరు తిరుకుల భాష.
మన దేశం
ఇగో కత్తికి కంకణం కట్టుకొని కన్యకు బాసింగం కట్టుకొని పెళ్లి చేసుకొని తీసుకొని పోతే రాజ్య దేశం అంతా ఆమెకే అప్పచెప్తాం.
ఏది నా బిడ్డగా
నీ బిడ్డకే.
కొడుకులారా, ఎన్ని సంబంధాలు కూడా ఎన్ని సంబంధాలు ఇట్లా చేసి చేసుకుంటా వస్తారా, పెళ్ళిళ్ళు చేసిర్రా మీరే?
ఎవరు మేమా?
ఆ
బొచ్చడి పెళ్లిళ్ళు చేసిన నేను మొత్తం ఇరవై ఐదు ఇరవై ఐదు చేసిన ఒక్క పెళ్లి చేసిన.
ఎన్ని చేసినవురా
అవన్నీ ఇడిపికాయల బాగునేవారు
నువ్వు? గిట్ల చేస్తానే అందుకే ఇడుపు కాయిదాలు అవుతానయా నాయ్యా. గట్ల ఎత్తనే ఇడుపు కాయిదాలు అవుతానయా.
అయ్యా మా ఊరు తెరు కుల భాష. ఎందుకంటే ఆ రోజు మాత్రం అనగానే మీ బీరయ్య దేవుడు మాత్రం కత్తి కంకణం కట్టుకొని బాసింగం కట్టుకొని పెళ్లి చేయలేదా?
పెళ్లి చేయలేదా?
పెళ్లి చేయలేదా? అవి ఆ విధానంగానే ఇట్లా పెళ్లి.
అయితే ఈ తండ్రి గౌతుడు అంటాడు, ఇక నేను ఇయ్యరా నా బిడ్డను, ఆ పిల్లగాడిని చూస్తేనే ఇస్తాను అంటాడు. మరి ఎన్నో సంబంధాలు వస్తానే కానీ చూస్తాను మర్రిపోతాను కానీ ఖాయం అవుతలేదు.
నానా రాకుండా మంచిదే, ఇట్లయినా ఆయనే చేసుకుంటాను.
అట్లయినా ఆయననే చేసుకుంటాం. బిడ్డ అన్నది ఆయన రాకుండా మంచిదే, నేను చేసుకుంటాను ఆయన అన్నది. మరి కష్టమైనా బాధ అయినా నా బిడ్డ భరిస్తుంది, నాదేం పోతుంది అనుకున్నాడు. బాధకు భాషంగా కట్టిండు కాదు రావా.
రావరాజు పెళ్లి చేసుకొస్తాను.
వాళ్ళు లగ్గం చేస్తా ఉన్నారమ్మా. లగ్గమన్నా చెయ్యబట్టనా రామ రామ. ఓ బిడ్డ, నీ భర్త పేరు గోవర్ధన మహారాజు అట.
మళ్ళా ఆయితాం
ఇప్పుడు అందాక ఈయనే గోవర్ధన మహారాజు. ఓ బిడ్డ, ఆయన ఉన్నా మంచిదే లేకున్నా మంచిదే బిడ్డ.
శిల్పకాల ఆయితాం శిల్పకాల ఆయితాం
ఇది ప్రతి సోమవారం శుక్రవారం అక్కడికి వస్తుంది శూలం అనుకో బిడ్డ.
పార్వతి రాయేశ్వరం ఇక ఈ కచ్చే నాకు శూలం. ఇక పా ఇక
ఇక
కట్టెం పోవడు.
సోమవారం శుక్రవారం రెండు రోజులు పార్వతి రాయేశ్వరం పుచ్చాను పో అన్న.
నీకేం డోకు
ఏ కట్టెం పోవడు అనుకోని పో.
సరే నాన్న.
ఓవా
ఓ ఇంకేమైనా ఉన్నదా బిడ్డ మీరు చెప్పేది ఇంతేనయ్యా?
ఇంకొక మాట ఉన్నది.
ఏ మాట?
ఎందుకంటే సల్లగచ్చి ముంత దాస్తే సల్లెవరు పోయారు, కానీ ఒక్కడే ముచ్చటున్నది.
శిల్పలాయుధం బిరకు
అంతేనా? అగా అయ్యా మరి
ఓ సరే నానా. ఇక బిడ్డ పోయిరా మన్నాడు కానాడు మాట చెప్పిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆ బిడ్డను గౌరీ దేవుని తీసుకొని వచ్చిన అయ్యో మరి కానాడు అనగానే ఏమి చూడు రత్నపురి గ్రామం రాళ్ళ మరి రాళ్ళపురి గ్రామం రత్నపురి గ్రామం అనగానే ఆనాడు చూడవమ్మా బంగ్లాల ముందు ఏరవచ్చింది కానాడు అనగా ఏమన్నారు అమ్మ
తీసుకపోతా సెల్లు పాడబడ
అలాగే
కథలే నీ భర్త అన్నారు గోవర్ధన మహారాజ్. ఒరి కాటి కొడుకులారా, ఒరి కుక్కల కొడుకులారా, మరి నాకు ఎంతైనా కానీ ముసలోని నాకు పెళ్లి చేసి నమ్మించి నాకు గొంతులు కోసి అంటే అమ్మా మరో ఆనాడు అనగని ఏమదోడు మరో గిది ఈ గుర్రం గది మైదానం అన్నారు.
ముసలోడు
మరి ఇద్దరు పిల్లలు అని చెప్పారు. మరగో ఈనాడు నేను ఇయ్యాల నేను ఇక్కడికి వచ్చి నేను పోతామనగిన బిడ్డ నేను వద్దంటే నా కాపిల గారు ఇష్టమని పెళ్లి చేసుకున్నావు. మరి ఈనాడు అనగా నేను ఏ మొక్క పెట్టుకొని పోతూ మరి అందుకొరకే అంటారు తెంపు ముడెత్త కురుసో అంటారు. ఇతని తోటిగా బ్రహ్మ నాకు మూడు ముళ్ళని రాసి పెట్టవచ్చునా? బ్రహ్మ రాత ఏ మానవునికి తప్ప ఓదు తల్లులారం. మెడగు పడ్డ పాము కరవక మాన పెడుతున్నారు. మరి నాలుగొద్దులు సంసారం చేసే మనకి నాలుగొద్దులు మనకి సంసారం చేసే మనం అరే రే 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 ఇళ్ళ కాలం బతకరాలి, అది ఇలా ఇంట రేపు అంటే నేను ఇళ్ళ కాలం బతికి సర్గాని తంతగట్ట వచ్చింది అనుకున్నది. కానాడు అనగానే ఏమి చూడు కురిసెల పైన కూర్చున్నారు. మాట ముచ్చటాడుతుంటే బడికి వేనా పిల్లలైనా పిల్లలు కానాడు లోగిల వేడికచ్చడాలకు చూడు తండ్రి తండ్రి కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రత్న వెళ్ళి చెల్లెలా మన ఈనాడు మన నాన్న తోడు కూర్చున్న ఎవరు మన తల్లి నాన్నమో ఇన్ని రోజులైతుంది మన నాన్న తోడు కూర్చుంటే వాళ్ళు ఎవరే చెల్లెలని తండ్రి దగ్గరికి వచ్చి నానా ఎవరే వీళ్ళంటే మరి బిడ్డ ఈనాడు అనగానే ఏమో నేను మళ్ళీ పెళ్లి చేసుకున్న మీకు పిన్న తల్లి అన్నాడు. నాయన మా తల్లి చెప్పిన మాట మర్చిపోయిన మా నాన్న అంటే బిడ్డ ఇవాళ చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, రేపు రేపటి కల్లా నీకు మరి పెద్ద పెరుగుతాను, నీకు తానం పోయగలుగుతాను, నీకు బట్టలు విండేయగలుగుతాను, నేను ఎంతైనా నువ్వు వాడి విల్లు నేను మగవాడిసి బిడ్డ మాట చెప్పినప్పుడు మా తండ్రి సేవ చేసిన కాలం మమ్మల్ని అరుచుకుని ఆడ దిక్కు కావాలి. సరే అనుకున్నారా ఆనాడు పిల్లలు వనగ నీవు గంట అంటే వనగ నీవు ఏడేళ్ళ మనగ పొద్దు మరి రోజులు కడతా ఉన్నాయి, కన్న కొడుకు కన్న బిడ్డ లెక్క చూసుకుంటాను గౌరీదేవి. మరి ఆనాడు రెండు పుణ్యము దశమి రోజురా మరగు ఆనాడు రథం వత్తది బిడ్డ, ఊరవతల రథం ఆగుతుంది, మీకే కళ్ళబడుతుంది, మరి ఎవరి కళ్ళబడదన్నారు. గానాడు చూడు రెండు పుణ్యమ దశమి రోజు అనగ నీవు పూల రథం వత్తంటే గానాడు అమ్మా గౌరీదేవి మాకిక్కడ చదువులో అబ్బాయి ఆట ఈనాడు వనగనేవు మాకు సత్యలోకం మేము వెళ్ళిపోతాం మమ్మల్ని తయారు చేయి. మరి గానాడు వనగనేవు చూడు గౌరీదేవి ఇద్దరు పిల్లగల్ల తయారు చేసింది. మరి ఆ బిడ్డను మనకు శృంగారంగా తయారు చేసింది. కానీ ఆ గౌరీదేవి వనగనేవు చూడు అరే రే తలలోన పూలు మర్చిపోయిందిరా.
పూలు పెట్టలే
మరగో ఆనాడు ఆ బిడ్డను వనగనేవు మరి ఆ కొడుకును తీసుకుని కొడుక పేన కాడ చెల్లెని వదిలిపెట్టి ఉండకు, చెల్లె పైలము కొడుక, మరి పండుకున్న కాడ మీరు ఇద్దరు ఒక్క కాడ వండుకోరు, చెల్లెని విడిచిపెట్టి పండుకోకు కొడకల్ని. మరి బుద్ధులు జ్ఞానాలు చెప్పింది కానాడు చూడు ఊరి అవతల మనకి ఏమో చూడు అరే రే పుట్ట ఉంటుంది పుట్టకాడ రథం అవుతాడు గానాడు పిలగల్ల కనబడతాడు పిలగల్ల తోటి తోడే. మరి ఆ పుట్టకాడికి వస్తాంట కానాడు ఇద్దరు పిల్లలు మరో ఆనాడు ఆ రథం కాడికి వస్తాంటే గానాడు వనగని ఏమి చూడు మరి పుట్ట మీద వనగని ఏమి చూడు ఒక్క కేతాంగి వృక్షం ఆట కేతంగి వృక్షాన్ని పువ్వులను కళ్ళ చూసినది అన్నయ్యా ఇప్పటికప్పుడు మనకి ఏం ఆడి వాళ్ళకు పూల మీద ప్రేమ ఉంటది.
చెల్లెకు పూల
ఆ పూల చూసి గిట్ల నెత్తి మీద తల తల మీద చేసుకుంటే తలలోన పూలు కళ్ళబడలే. అన్నయ్యా మన తల్లి నిన్న తల్లి తయారు చేసి నన్ను చూసి జడలేసింది కానీ నా తలలోన పూలు పెట్టలేదు అన్నయ్య. గా పువ్వులోగా కట్టే నా తలలోనే పెట్టుకుంటారా ఓ అన్నయ్యా.
అప్పుడు చెల్లె మనకనేమి మాట అన్నప్పుడు అరే అటువంటి వెనకనేమి పుట్ట మీది మాత్రం అనగానేమి కేతంగి వృక్షం మీద పువ్వులు ఉన్నాయట.
ఏం బాధ
పూలు దింపకత్తడని అన్న వనకనే పోతాడే అన్నా, నాకు నచ్చిన పూలు నేను తెంపుకుంటా గాని అన్నా నువ్వు ఆగు అన్నదే బిడ్డ.
ఆ పుట్ట వీని అడుగు పెట్టి చెట్టు విన చేసి ఇక పువ్వులు తెంపుతుంది కాదు నావా. పుట్ట వీని అడిగేసి చెట్టు వీని చేసి పువ్వులు తెంపుతా అంటే ఆ పుట్టల ఎవలయ్యా మునివరుడు తపసు పట్టాడు.
దుర్వాస ముని.
దుర్వాస.
చిన్న.